Born Rich వానికి తల పొగరుతో మాట్లాడే తత్వం ఉంటుంది. అదే Self Made వానికి తల వంచుకొని పనిచేసే తత్వం ఉంటుంది. Born Rich వానికి ఆస్తి మీద అభిమానం ఉంటుంది. అదే Self Made వానికి రేపటి మీద ఆశ, వృత్తి మీద గౌరవం ఉంటుంది. Born Rich వాడు జీతం తీసుకుంటాడు, కానీ Self Made వాడు జీతాలనిచ్చే ఉద్యోగాన్ని సృష్టిస్తాడు. Born Rich వానికి ఆస్తి వారసత్వంగా వచ్చి పడుతుంది, కానీ Self Made వానికి వారసత్వాన్ని సృష్టించాలి. Self Made వాని సక్సెస్లో విటమిన్ మనీ వెనుక కలలు, కన్నీళ్లు, ఎన్నో నిద్రలేని రాత్రులుంటాయి, ఉపవాసాలతో పడుకున్న రోజులుంటాయి. Born Rich వానికి లగ్జరీ ఒక హక్కు, మరి Self Made వానికి లగ్జరీ ఒక ఫలితం. వేడుక వెనుక యుద్ధం, విటమిన్ మనీ యుద్ధం ఉంటుంది. అందుకే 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 సాధి సాధి సంపాది సంపాది సేవ్ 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 జీవి జీవి జీవి. ఇట్లు Telugu Think Pad సబ్స్క్రైబ్.